ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించిన ముద్దుగుమ్మల్లో సిమ్రాన్ ఒకరు. అందం, అభినయం కలబోసిన సిమ్రాన్ ఎన్నోసార్లు సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. అప్పట్లో ఈ అమ్మడు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతుంది సిమ్రాన్. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. సన్నజాజి తీగ నడుముతో ఆకట్టుకునే అభినయంతో అప్పటి కుర్రకారును కవ్వించింది ఈ వయ్యారిభామ. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. అలాగే మహేష్ బాబుతోనూ నటించి మెప్పించింది సిమ్రాన్. మహేష్ బాబు హీరోగా నటించిన యువరాజ్ సినిమాలో నటించింది. అలాగే సిమ్రాన్ తమిళంలోనూ దాదాపు అందరూ స్టార్ హీరోలందరి సినిమాల్లో నటించింది సిమ్రాన్. సిమ్రాన్ హీరోయిన్గా రాణిస్తున్న సమయంలోనే సినిమాలకు బ్రేక్ ఇచ్చి అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ మొదలుపెట్టింది. ఆచితూచి సినిమాలు చేస్తుంది. ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనే నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది సిమ్రాన్. సూర్య సరసన ఆమె నటించిన Surya son of Krishnan cinema ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ఆ తర్వాత ధృవ నక్షత్రం అనే సినిమాలో నటించింది. విక్రమ్ హీరోగా నటించిన ఈ సినిమాలో కీలక పాత్రలో నటించింది సిమ్రాన్. ఇది ఇలా ఉంటే సిమ్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సిమ్రాన్ కొడుకు అచ్చం హీరోలా ఉన్నాడు. సిమ్రాన్ కు ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు bollywood హీరోల్లాగా ఉన్నారని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. వీరి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోలపై మీరు కూడా ఓ లుక్కేసేయండి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మల్లో సిమ్రాన్ ఒకరు. అందం, అభినయం కలబోసిన సిమ్రాన్ ఎన్నోసార్లు సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించింది. అప్పట్లో ఈ అమ్మడు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతుంది సిమ్రాన్. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. సన్నజాజి తీగ నడుముతో ఆకట్టుకునే అభినయంతో అప్పటి కుర్రకారును కవ్వించింది ఈ వయ్యారిభామ. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. అలాగే మహేష్ బాబుతోనూ నటించి మెప్పించింది సిమ్రాన్. మహేష్ బాబు హీరోగా నటించిన యువరాజ్ సినిమాలో నటించింది. అలాగే సిమ్రాన్ తమిళంలోనూ దాదాపు అందరూ స్టార్ హీరోలందరి సినిమాల్లో నటించింది సిమ్రాన్. సిమ్రాన్ హీరోయిన్గా రాణిస్తున్న సమయంలోనే సినిమాలకు బ్రేక్ ఇచ్చి అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ మొదలుపెట్టింది. ఆచితూచి సినిమాలు చేస్తుంది. ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనే నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది సిమ్రాన్. సూర్య సరసన ఆమె నటించిన Surya son of Krishnan cinema ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ఆ తర్వాత ధృవ నక్షత్రం అనే సినిమాలో నటించింది. విక్రమ్ హీరోగా నటించిన ఈ సినిమాలో కీలక పాత్రలో నటించింది సిమ్రాన్. ఇది ఇలా ఉంటే సిమ్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.
సిమ్రాన్ కొడుకు అచ్చం హీరోలా ఉన్నాడు. సిమ్రాన్ కు ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు bollywood హీరోల్లాగా ఉన్నారని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. వీరి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోలపై మీరు కూడా ఓ లుక్కేసేయండి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మల్లో సిమ్రాన్ ఒకరు. అందం, అభినయం కలబోసిన సిమ్రాన్ ఎన్నోసార్లు సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. అప్పట్లో ఈ అమ్మడు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతుంది సిమ్రాన్. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. సన్నజాజి తీగ నడుముతో ఆకట్టుకునే అభినయంతో అప్పటి కుర్రకారును కవ్వించింది ఈ వయ్యారిభామ. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. అలాగే మహేష్ బాబుతోనూ నటించి మెప్పించింది సిమ్రాన్. మహేష్ బాబు హీరోగా నటించిన యువరాజ్ సినిమాలో నటించింది. అలాగే సిమ్రాన్ తమిళంలోనూ దాదాపు అందరూ స్టార్ హీరోలందరి సినిమాలో నటించింది సిమ్రాన్. సిమ్రాన్ హీరోయిన్ గా రాణిస్తున్న సమయంలోనే సినిమాలకు బ్రేక్ ఇచ్చి అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ మొదలుపెట్టింది. ఆచితూచి సినిమాలు చేస్తుంది. ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనే నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది సిమ్రాన్. సూర్య సరసన ఆమె నటించిన Surya son of Krishnan cinema ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ఆ తర్వాత ధృవ నక్షత్రం అనే సినిమాలో నటించింది. విక్రమ్ హీరోగా నటించిన ఈ సినిమాలో కీలక పాత్రలో నటించింది సిమ్రాన్. ఇది ఇలా ఉంటే సిమ్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సిమ్రాన్ కొడుకు అచ్చం హీరోలా ఉన్నాడు. సిమ్రాన్ కు ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు bollywood హీరోల్లాగా ఉన్నారని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. వీరి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోలపై మీరు కూడా ఓ లుక్కేసేయండి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మల్లో సిమ్రాన్ ఒకరు. అందం, అభినయం కలబోసిన సిమ్రాన్ ఎన్నోసార్లు సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించింది. అప్పట్లో ఈ అమ్మడు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతుంది సిమ్రాన్. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. సన్నజాజి తీగ నడుముతో ఆకట్టుకునే అభినయంతో అప్పటి కుర్రకారును కవ్వించింది ఈ వయ్యారిభామ. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించింది. అలాగే మహేష్ బాబుతోనూ నటించి మెప్పించింది సిమ్రాన్. మహేష్ బాబు హీరోగా నటించిన యువరాజ్ సినిమాలో నటించింది. అలాగే సిమ్రాన్ తమిళంలోనూ దాదాపు అందరూ స్టార్ హీరోలందరి సినిమాలో నటించింది సిమ్రాన్. సిమ్రాన్ హీరోయిన్ గా రాణిస్తున్న సమయంలోనే సినిమాలకు బ్రేక్ ఇచ్చి అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ మొదలుపెట్టింది. ఆచితూచి సినిమాలు చేస్తుంది. ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనే నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది సిమ్రాన్. సూర్య సరసన ఆమె నటించిన Surya son of Krishnan cinema ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ఆ తర్వాత ధృవ నక్షత్రం అనే సినిమాలో నటించింది. విక్రమ్ హీరోగా నటించిన ఈ సినిమాలో కీలక పాత్రలో నటించింది సిమ్రాన్. ఇది ఇలా ఉంటే సిమ్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సిమ్రాన్ కొడుకు అచ్చం హీరోలా ఉన్నాడు. సిమ్రాన్ కు ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు bollywood హీరోల్లాగా ఉన్నారని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. వీరి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోలపై మీరు కూడా ఓ లుక్కేసేయండి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మల్లో సిమ్రాన్ ఒకరు. అందం, అభినయం కలబోసిన సిమ్రాన్ ఎన్నోసార్లు సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించింది. అప్పట్లో ఈ అమ్మడు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతుంది సిమ్రాన్. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. సన్నజాజి తీగ నడుముతో ఆకట్టుకునే అభినయంతో అప్పటి కుర్రకారును కవ్వించింది ఈ వయ్యారి భామ. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించింది. అలాగే మహేష్ బాబుతోనూ నటించి మెప్పించింది సిమ్రాన్. మహేష్ బాబు హీరోగా నటించిన యువరాజ్ సినిమాలో నటించింది. అలాగే సిమ్రాన్ తమిళంలోనూ దాదాపు అందరూ స్టార్ హీరోలందరి సినిమాలో నటించింది సిమ్రాన్. సిమ్రాన్ హీరోయిన్ గా రాణిస్తున్న సమయంలోనే సినిమాలకు బ్రేక్ ఇచ్చి అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ మొదలుపెట్టింది. ఆచితూచి సినిమాలు చేస్తుంది. ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనే నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది సిమ్రాన్. సూర్య సరసన ఆమె నటించిన Surya son of Krishnan cinema ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ఆ తర్వాత ధృవ నక్షత్రం అనే సినిమాలో నటించింది. విక్రమ్ హీరోగా నటించిన ఈ సినిమాలో కీలక పాత్రలో నటించింది సిమ్రాన్. ఇది ఇలా ఉంటే సిమ్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సిమ్రాన్ కొడుకు అచ్చం హీరోలా ఉన్నాడు. సిమ్రాన్ కు ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు bollywood హీరోల్లాగా ఉన్నారని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. వీరి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోలపై మీరు కూడా ఓ లుక్కేసేయండి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మల్లో సిమ్రాన్ ఒకరు. అందం, అభినయం కలబోసిన సిమ్రాన్ ఎన్నోసార్లు సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించింది. అప్పట్లో ఈ అమ్మడు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతుంది సిమ్రాన్. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. సన్నజాజి తీగ నడుముతో ఆకట్టుకునే అభినయంతో అప్పటి కుర్రకారును కవ్వించింది ఈ వయ్యారి భామ. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించింది. అలాగే మహేష్ బాబుతోనూ నటించి మెప్పించింది సిమ్రాన్. మహేష్ బాబు హీరోగా నటించిన యువరాజ్ సినిమాలో నటించింది. అలాగే సిమ్రాన్ తమిళంలోనూ దాదాపు అందరూ స్టార్ హీరోలందరి సినిమాలో నటించింది సిమ్రాన్. సిమ్రాన్ హీరోయిన్ గా రాణిస్తున్న సమయంలోనే సినిమాలకు బ్రేక్ ఇచ్చి అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ మొదలుపెట్టింది. ఆచితూచి సినిమాలు చేస్తుంది. ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనే నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది సిమ్రాన్. సూర్య సరసన ఆమె నటించిన Surya son of Krishnan cinema ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ఆ తర్వాత ధృవ నక్షత్రం అనే సినిమాలో నటించింది. విక్రమ్ హీరోగా నటించిన ఈ సినిమాలో కీలక పాత్రలో నటించింది సిమ్రాన్. ఇది ఇలా ఉంటే సిమ్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సిమ్రాన్ కొడుకు అచ్చం హీరోలా ఉన్నాడు. సిమ్రాన్ కు ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు bollywood హీరోల్లాగా ఉన్నారని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. వీరి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోలపై మీరు కూడా ఓ లుక్కేసేయండి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మల్లో సిమ్రాన్ ఒకరు. అందం, అభినయం కలబోసిన సిమ్రాన్ ఎన్నోసార్లు సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. అప్పట్లో ఈ అమ్మడు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతుంది సిమ్రాన్. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. సన్నజాజి తీగ నడుముతో ఆకట్టుకునే అభినయంతో అప్పటి కుర్రకారును కవ్వించింది ఈ వయ్యారిభామ. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. అలాగే మహేష్ బాబుతోనూ నటించి మెప్పించింది సిమ్రాన్. మహేష్ బాబు హీరోగా నటించిన యువరాజ్ సినిమాలో నటించింది. అలాగే సిమ్రాన్ తమిళంలోనూ దాదాపు అందరూ స్టార్ హీరోలందరి సినిమాల్లో నటించింది సిమ్రాన్. సిమ్రాన్ హీరోయిన్ గా రాణిస్తున్న సమయంలోనే సినిమాలకు బ్రేక్ ఇచ్చి అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ మొదలుపెట్టింది. ఆచితూచి సినిమాలు చేస్తుంది. ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనే నటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది సిమ్రాన్. సూర్య సరసన ఆమె నటించిన Surya son of Krishnan cinema ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ఆ తర్వాత ధృవ నక్షత్రం అనే సినిమాలో నటించింది. విక్రమ్ హీరోగా నటించిన ఈ సినిమాలో కీలక పాత్రలో నటించింది సిమ్రాన్. ఇది ఇలా ఉంటే సిమ్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సిమ్రాన్ కొడుకు అచ్చం హీరోలా ఉన్నాడు. సిమ్రాన్ కు ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు bollywood హీరోల్లాగా ఉన్నారని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. వీరి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోలపై మీరు కూడా ఓ లుక్కేసేయండి.